వర్షాకాలం పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాలలో త్రాగునీటి సరఫరా విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలని, ప్రజలకు సురక్షిత మంచినీటిని అందించేందుకు ఆయా గ్రామాల్లో పంచాయతీలకు సిబ్బంది సంబంధిత సిబ్బంది సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని నంద్యాల జిల్లా ఆర్డబ్ల్యూఎస్ ఈఈ మనోహర్ ఆదేశించారు. ఈ సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ ఈఈ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లాలోని ఇరవై తొమ్మిది మండలాల్లో ప్రజలకు సురక్షిత త్రాగునీటిని అందించేందుకు తగు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు.
నా పేరు Manohar, district R W S engineering officer మరియు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నంద్యాల జిల్లాకు సంబంధించి. అయితే మనకి మొత్తం మీద ఉన్న ఇరవై తొమ్మిది మండలాల్లో మన ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి మనం తాగునీటి సమస్యలు కానీ, తర్వాత కలుషితమైన నీరు ఏ విధంగా మనం చేసుకోవాల్సిన, కంటామినేషన్ అయితే ఏ విధంగా దాన్ని మనం రెక్టిఫై చేసుకోవాలని అనే దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది. నిన్ననే మాకు కలెక్టర్ గారు రివ్యూ చేయడం జరిగింది. కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు రివ్యూ చేశారు. చేసి మనకి అంతా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఎప్పటికప్పుడే సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేసేసి గ్రామంలో ఎక్కడైనా ఓహెచ్ఎస్ఆర్లు కానీ క్లీనింగ్ చేయకపోయినా కానీ, చుట్టుపక్కల సరైన వాతావరణం లేకపోయినా కానీ, హైజీనిక్ కండిషన్స్ లేకపోయినా, తర్వాత ట్యాంకుల మీద మూతలు లేకపోయినా, అట్లానే ప్రతి మనకి ఇచ్చిన ప్రోటోకాల్ ప్రకారం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ట్యాంకులన్నీ కూడా క్లీన్ చేయాలి. ఓహెచ్ఎస్ఆర్లు కానీ, జిఎల్ఎస్ఆర్లు కానీ, సిస్టర్లు కానీ, అక్కడ ఉన్న ఏదైతే మనకి తాగునీటి వనరులు ఉన్నాయో అవన్నీ కూడా శుభ్రపరచవలసింది ఏంటంటే పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ చేయాలి. అలాగే ప్రతి ఫిల్లింగ్కి అంటే నీళ్ళైతే మనం ఓహెచ్ఎస్ఆర్కి ఎప్పుడైతే ఒక ట్యాంక్ నీళ్ళు ఎక్కించామో ఆ ట్యాంక్కి మనకి లక్ష లీటర్లకు ఐదు వందల గ్రాముల చొప్పున కొన్ని కొన్ని చోట్ల ఇరవై రెండు ఇరవై ఇరవై వేల లీటర్ల ట్యాంక్ కెపాసిటీలు ఉంటాయి, నలభై వేల లీటర్లు ఉంటాయి, అరవై వేలు ఉంటాయి. దాని ప్రకారం బ్లీచింగ్ పౌడర్ను మనం కలిపి అర్ధ గంట ఉంచి అర్ధ గంట తర్వాత వదిలితే ఒకవేళ ఎక్కడైనా కంటామినేషన్ అయినా కానీ, పైప్ లైన్ లీకేజ్ అయినా కానీ, వాల్వ్ లీకేజ్ ఉన్నా కానీ అవన్నీ కూడా అరెస్ట్ అయిపోయి మనకి బ్యాక్టీరియా బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా కానీ చనిపోయి మనకి కంటామినేషన్ లేకుండా జరుగుతుంది. మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ వర్షాకాలంలో మనకి డయేరియా అతిసార అతిసార కేసులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే చాలా చోట్ల ఇప్పుడు మనకి ఆల్రెడీ కూడా మనకి జూపాడు బంగ్లాలో చాబోల్లో అతిసార వ్యాధులని రావడం జరిగింది. తర్వాత అట్లానే మనకి మిట్టకందాల్లో కూడా, పాములపాడు మండలం మిట్టకందాల్లో కూడా అతిసార వ్యాధులు రావడం జరిగింది. ఇది మనకి డ్రింకింగ్ వాటర్ వల్ల కాదని తెలిసినా కానీ మనం ఏంటంటే ముందు జాగ్రత్తగా తాగునీరు కలుషితమై వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, కొత్త నీరు కాబట్టి, అట్లానే ఎక్కడైనా పైప్ లైన్ లీకేజ్ ఉన్నా కానీ, తర్వాత మరి వాల్వ్ లీకేజ్ ఉన్నా కానీ, వాల్వ్ పిట్లు ఉన్నా కానీ, ఇవన్నీ కూడా మనం దాని మీద ఒకటి డ్రైవ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ప్రతిరోజు కూడా ఆర్టిఫిషియల్ డిపార్ట్మెంట్ నుంచి జేఈలు, డిఈలు తప్పనిసరిగా ప్రతి గ్రామాన్ని సందర్శించి ఒక గ్రామాన్ని సందర్శించి దానికి సంబంధించిన డీటెయిల్స్ అంటే అక్కడ తాగునీటి వనరులన్నీ కూడా క్లీన్ చేశారా లేదా, బ్లీచింగ్ పౌడర్ కలుపుతున్నారా లేదా, అసలు బ్లీచింగ్ పౌడర్ స్టాక్ ఉందా లేదా పంచాయతీలో ఉంటే దానికి ఎంత ఎప్పుడు కొన్నారా అది అంటే మూడు నెలల లోపల మనం కొన్న బ్లీచింగ్ పౌడర్ను కూడా మూడు నెలల వాడకపోతే అది ఎక్స్పైర్ అయిపోయి దాంట్లో పవర్ ఉండదు. మనం వేసినా కానీ సున్నం కలిపినట్టు లెక్క కానీ బ్లీచింగ్ పౌడర్ కలిపినట్టు లెక్క కాదు. దానికోసం అని చెప్పేసి అవి కూడా స్టాక్ ఏమైనా కొత్తది ఉందా లేదా, లేకపోతే కొత్తది కొనాలని, అట్లానే వాల్వ్ లీకేజీలు కానీ పెట్ ట్యాపులు కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే అవి కూడా చూసి, తర్వాత ఓహెచ్ఎస్ఆర్ల మీద మూతలు పెట్టారా లేదా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో కోతులు పట్టడం కానీ పక్షులు పడి చనిపోవడం అట్లాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ గ్రామాన్ని సందర్శించినప్పుడు ఏమైతే ఎక్కడ లోపాలు ఉన్నాయో అవి కనిపెట్టి వాటన్నింటినీ గ్రామ పంచాయతీకి కానీ ఈఓఆర్డీకి కానీ నోటీసులు ఇవ్వమని చెప్పడం జరిగింది. అట్లానే నోటీసులు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. దాన్ని మనం ఎక్కడి నుంచో మానిటరింగ్ చేసుకుంటా ఉన్నాము. డైలీ మనకి గూగుల్ గూగుల్ స్ప్రెడ్ షీట్ పెట్టేసి వాళ్ళకి అందులో వాళ్ళ ఫోటోతో సహా నోట్ కామ్ ఫోటోలు అంటే ఏ గ్రామానికి విజిట్ చేస్తున్నారు, చేస్తే వాళ్ళు అక్కడ తీసుకున్న చర్యలు ఏంటి అవన్నీ వచ్చేలాగా రిమార్క్స్తో సహా క్లోరిన్ కలిపారా, రెసిడ్యువల్ క్లోరిన్ కూడా చెక్ చేయమని చెప్పాము. రెసిడ్యువల్ క్లోరిన్ ఏంటంటే ఏంటంటే మనం ఒక ఒక దానికి ఓఎస్ఆర్లో బ్లీచింగ్ పౌడర్ కలిపిన తర్వాత లాస్ట్ ఎక్కడైతే ట్యాప్ ఉందో ఆ ట్యాప్ దగ్గర మనం టెస్టింగ్ చేస్తే జీరో పాయింట్ టూ పీపీఎం రావాలి. అదేవిధంగా దాన్ని ఉందా లేదా, లేకపోతే ఇమీడియట్గా పంచాయతీ సర్పంచ్కి కానీ సెక్రటరీకి కానీ మన గ్రామ గ్రామానికి సంబంధించి ఎవరైతే కార్యదర్శి కానీ వాళ్ళకి ఈఓఆర్డి అట్లా ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళకి చెప్పి మనం మళ్ళీ దాన్ని కల్పించాలని నెక్స్ట్ డే నుంచి కల్పించాలని చెప్పేసి దానికి సంబంధించి నోటీసులు ఇవ్వమని చెప్పడం జరిగింది. అలా.
వివరాలకు వెళ్తే నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో.